ఈ మధ్య చాలా మందికి నిద్ర వస్తలేదు చక్కగా, అవునా కాదా?
Yes sir.
ఇప్పుడు మీరు నిద్రలేని సమస్య ఇప్పుడు అన్నారు కదా, ఒక మీరు చిన్నగా ఉన్నప్పుడు మీరు వింటుండేనా అరే నాకు నిద్ర వస్తలేదు? ఇప్పుడు గల్లీకి ఒక 10 మందికి నిద్రలేని సమస్య ఉంటుంది. అయితే అంత కామన్ అయిపోయింది. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, చాలామంది ఏం చెప్తారు, అరే గంటలు గంటలు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటే నిద్ర రాదు. మనం పేషెంట్కి అడుగుతాం ఎన్ని గంటలు ఫోన్ చూస్తారమ్మా అంటే, ఇప్పుడు ఒక హస్బెండ్ వైఫ్ వచ్చిండ్రు, వైఫ్కి నిద్ర లేని సమస్య ఉంది, మీరు ఫోన్ చూస్తారా అమ్మా ఎక్కువ అంటే,
ఓకే. అది ఎప్పుడు సార్ పక్కన పెట్టేది ఫోను ఇంగా?
అరే సార్ ఆమె చేతిలోనే ఉంటుంది, 10:30కి పడుకుంటా అంటది, 2 వరకు ఇట్లనే పెట్టుకొని కూర్చుంటారు. పేషెంట్ ఏమంటారు, ఏం చేయాలి నిద్ర వస్తలేదు నాకు, ఏం చేస్తారమ్మా ఫోన్లో అంటే క్యాండీ క్రష్ ఆడతా అన్నారు.
ఓకే.
క్యాండీ క్రష్ ఆడతా అన్నారు.
గేమ్స్.
క్యాండీ క్రషే చాలామంది ముసలోళ్ళు ఆడతారు క్యాండీ క్రష్.
Okay. ఓకే.
ఏ లెవెల్లో ఉన్నారమ్మా అంటే 3895 లెవెల్లో ఉన్నా సార్ అని. అరే అమ్మా గ్రేట్ అమ్మా మీరు, మేము కూడా అంత లెవెల్ వరకు పోలేదు అంటే, అది ఆడకపోతే ఏమేమో థాట్లు వస్తాయి నాకు అనేసి అన్నారు.
ఓకే.
ఏం థాట్లు వస్తాయమ్మా, ఏమో పిచ్చి పిచ్చి థాట్లు వస్తాయి అనేసి అన్నారు.
ఓకే.
అయితే ఏంది అంటే చాలామందికి ఒకటి తెలియదు, ఈ ప్రాబ్లం చాలామందికి ఉంటుంది.
ఓకే.
వాళ్ళకు ఏం తెలియదంటే ఇది నిద్రలేని సమస్య ఓన్లీ ఫోన్ చూసుడు వల్లనే కాదు, ఇప్పుడు మనకు కొన్ని ప్రాబ్లంలు ఉంటాయి, ఆ ప్రాబ్లంలకి కూడా నిద్రలేని సమస్య వస్తుంది.